పశ్చిమ బెంగాల్ నుంచి బయలుదేరిన సీఐఎస్‌ఎఫ్ సైకిల్ ర్యాలీ బృందం సోమవారం తిరుపతి జిల్లా సుళ్లూరుపేట టోల్ ప్లాజా వద్దకు చేరుకోగా శ్రీహరికోట అంతరిక్ష శాఖ మరియు రాష్ట్ర రెవెన్యూ పోలీసు శాఖ అధికారులు వారికి స్వాగతం పలికారు. తదనంతరం తడా మండలం అక్కంపేట జైన్ టెంపుల్ వద్ద ఏర్పాటు చేసిన అభినందన కార్యక్రమంలో ఇస్రో షార్ డైరెక్టర్ ఏ రాజరాజన్, సీఐఎస్‌ఎఫ్ అధికారులు బృందాన్ని సన్మానించారు. ఎస్ కార్తికేయన్ నేతృత్వంలోని వంద మంది సభ్యులు గల బృందం మాదక ద్రవ్యాల రవాణా నిరోధం, అక్రమ ఆయుధాల నివారణ, తీవ్రవాద చొరబాటు నియంత్రణ, తీర ప్రాంత భద్రత, మహిళా సాధికారతపై ప్రజల్లో అవగాహన పెంచే లక్ష్యంతో సైకిల్ ర్యాలీ నిర్వహిస్తోంది. ఈ సందర్భంగా C I S F senior commandant S Karthikeyan మాట్లాడుతూ బృందం తొమ్మిది రాష్ట్రాల్లో ఇరవై ఐదు రోజుల పాటు పర్యటించనున్నట్లు, ఆరు వేల ఐదు వందల యాభై మూడు కిలోమీటర్ల మేర సాగనున్న ఈ ర్యాలీ మార్చి ముప్పై ఒకటిన కన్యాకుమారిలో ముగియనున్నదని తెలిపారు. కార్యక్రమంలో C I S F I G S R Saravanan, I P S D I G A Mahapatra, Naidupeta D S P Chenchubabu, C I S F police, ISRO అధికారులు పాల్గొన్నారు.
Part of our family. Sir, we will have a photo session with them.
कनिका साथी आ रहे हैं।
Sir, wait करना पहले। Ready?
Ready.
सेवा और प्रशासन की मांग अभी।
पृथ्वी से आकाश की ओर, पदार्थ से एक प्रयास, प्रज्ञान से ज्ञान की ओर। तालियां रुकनी नहीं चाहिए।